మా వారు ఇచ్చిన డబ్బుల్ని నేను ఎందులో పెడతాను, ఎందులో రెట్టింపు చేస్తాను అనేసి మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. మా హస్బెండ్ నా పర్సనల్ ఖర్చుల కోసము ప్రతి నెల నాలుగు వేలు ఇస్తారు. ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఆయనే తెస్తారండి. నాకేమవసరం అండి ఈ డబ్బులతో? ఈ డబ్బుల్ని నేను ఏ విధంగా రెట్టింపు చేస్తాననేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ అమౌంట్ అంతా నేనేం చేస్తాను, ఎందులో పెడతాను, ఏ విధంగా రెట్టింపు చేస్తాననేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. ప్రతి ఇంట్లో భార్యాభర్తలలో ఒకరు ఖర్చు చేసినా ఒకరు పొదుపు చేయాలండి. అలా చేయడం వల్ల అత్యవసరంలో ఆ డబ్బులు మనకు ఉపయోగపడతాయి. మొదట ఈ వెయ్యి రూపాయలను నేను పెద్ద పాపకి సుకన్య సమృద్ధిలో వేస్తానండి. సుకన్య సమృద్ధిలో నేను రెండు వేల పదిహేడులోనే స్టార్ట్ చేశాను పెద్ద పాపకి. ఆ అమ్మాయికి నాకు అప్పుడు నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వచ్చిందండి. నేను జెన్యున్గా చేసేవి మీకు చెప్తానండి. ఇదిగోండి, మా పెద్ద పాపకి నేను సుకన్య సమృద్ధిలో వేసిన అమౌంట్ బుక్కు. ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు ఆ పాపకు వేస్తాను నేను సుకన్య సమృద్ధిలో. ఈ వెయ్యి రూపాయలే కాకోకుండా ఎవరైనా బంధువులు ఇంటికి వస్తారు కదండి, పిల్లలకి ఇస్తారు కదా అమౌంట్, ఆ అమౌంట్ను కూడా నేను ఇందులోనే వేస్తాను. పిల్లల బర్త్డేస్కి ఇస్తారు కదండి అమౌంట్, ఎవరైనా నైబర్స్ కానీ, మా అమ్మ వాళ్ళు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ ఎవరైనా పిల్లలకి ఒక ఐదు వందలు ఇచ్చినా సరే నేను సుకన్య సమృద్ధిలోనే అమౌంట్ పెట్టేస్తానండి. ఎంతైతే అంత అందులో పెట్టేసేస్తాను. పెద్ద పాపకైతే నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. దాదాపు మంత్లీ నాకు ten thousand, yearly twenty thousand వరకు కూడా నాకు ఇంట్రెస్ట్ వచ్చిందండి అందులో. ఇంకొక వెయ్యి రూపాయలండి ఇది నేను చిన్న పాపకు వేస్తాను, సుకన్య సమృద్ధిలోనే వేస్తాను ఇది కూడా. ఇదిగోండి, ఇది చిన్న పాపకు వేసే సుకన్య సమృద్ధి బుక్కు. ఈ అమ్మాయి టూ థౌజండ్ సెవెంటీన్లో పుట్టింది కాబట్టి ఈ అమ్మాయికి నేను లేట్గా స్టార్ట్ చేశాను. పెద్దమ్మాయి టూ థౌజండ్ లెవెన్లోనే పుట్టింది. ఆ అమ్మాయికి సిక్స్ ఇయర్స్ పడ్డ వెంటనే నేను అక్కడ స్టార్ట్ చేసేసాను. నేను ఈ వెయ్యి రూపాయలని నేను నా పర్సనల్గా ఆర్డీలో వేసుకుంటానండి. నేను మీరు వీడియోస్ కోసం చేస్తున్నాను, వీడియో వీడియోస్ కోసం చెప్తున్నాను అనుకుంటారేమో, నేను జెన్యున్గా చేసేవే నేను వీడియోలో పెడతానండి. ఈ వెయ్యి రూపాయలని నేను ఎస్ఐపిలో పెడతానండి, మ్యూచువల్ ఫండ్లో పెడతాను. ఎస్ఐపిలో లాంగ్ టర్మ్లో పెడితే మనకి రిటర్న్స్ ఎక్కువ వస్తాయండి, ట్వెల్వ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అట్లా వస్తాయి. షార్ట్ టర్మ్లో అయితే ఎక్కువ అమౌంట్ రాదు మనకు. ఈ విధంగా నా ఖర్చుల కోసం ఇచ్చిన నాలుగు వేల డబ్బులను నేను రెట్టింపు చేయడానికి ప్రయత్నం చేస్తాను. డబ్బులను ఖర్చు చేయకుండా సేవింగ్ చేస్తూ ఉంటే మన భార్య ఖర్చు చేయదు, రెట్టింపు చేస్తుంది అని వాళ్ళు కూడా మనకు ఎక్కువ అమౌంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారండి. మన ఖర్చుల కోసం ఇచ్చిన అమౌంట్ను వృధా చేయకుండా మీరు కూడా ఇలా రెట్టింపు చేయడానికి ప్రయత్నం చేయండి. మీ భర్తలు కూడా మీరు చేసే రెట్టింపును బట్టి మీకు ఇంకా ఎక్కువ అమౌంట్ ఇస్తారు. మీకు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ Like, Share and subscribe అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను.